నిన్న భద్రాచలం సీతారామచంద్రస్వామి దేవాలయం సంబంధించిన ఆలయ భూములను హైకోర్టు తీర్పుతో స్వాధీనం చేసుకోవడానికి వెళ్ళినటువంటి భద్రాచలం EO శ్రీమతి రమాదేవి గారి మీద ఆ భూ కబ్జాదారుల యొక్క దాడులను తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలంగాణ దేవాలయముల మతైక అర్చక ఉద్యోగుల సంఘం తరఫున ప్రధానంగా ఈ మధ్యకాలంలో దేవాదాయ శాఖ భూములను పరిరక్షించడానికి ప్రయత్నిస్తున్నటువంటి దేవస్థాన కార్యనిర్వహణాధికారులు అలాగే సిబ్బంది పైన చాలా రకాల దాడులు జరుగుతున్నాయి. కానీ దురదృష్టవశాత్తు దీని మీద ప్రభుత్వం కానీ హిందూ సంఘాలు కానీ ఎవరూ సరిగ్గా స్పందించడం లేదు. ఏదన్నా చిన్న తప్పు జరిగితే దేవాదాయ శాఖ నుంచి వెంటనే భూతద్దంలో పెట్టి చూసే హిందూ సంఘాలు కూడా దేవాదాయ శాఖ భూముల్ని పరిరక్షిస్తున్నటువంటి ఈ దేవాదాయ శాఖ సిబ్బంది విషయంలో ఎటువంటి సహకారం అందించట్లేదు. చాలా శోచనీయం. తప్పకుండా అందరూ కూడా ఇటువంటి విషయాలపై దృష్టి పెట్టాలి. భద్రాచలం సీతారామచంద్ర స్వామి దేవస్థానానికి సంబంధించినటువంటి ఆలయ భూమి భద్రాచలం పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్న పురుషోత్తమపట్నంలో సుమారు 890 ఎకరాల భూమి ఉన్నది. అక్కడ దాన్ని హైకోర్టు తీర్పిచ్చింది, ఇది దేవస్థానానికి సంబంధించిందని. ఆ భూమిని స్వాధీనం చేసుకోవడానికి అక్కడ ఈవో రమాదేవి గారు అలాగే సిబ్బంది అందరూ కలిసి వెళ్తే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసి ఆ గ్రామస్తులు వీళ్ళ మీద దాడి చేయడం అనేది చాలా హేయమైన విషయం. ఈ విషయంపై మన తెలంగాణ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి తప్పకుండా వీళ్ళ మీద దాడి, ఈ ఈవో గారి పైన అలాగే సిబ్బంది పైన దాడి చేసినటువంటి వ్యక్తులపైన ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలి. తప్పకుండా వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. అలాగే వెంటనే ఆ భూమిని దేవాలయానికి స్వాధీనం చేయాలి. ఈ విషయంలో రెండు రాష్ట్రాలు ఉన్నటువంటి హిందూ సంఘాలు కూడా ఖచ్చితంగా స్పందించాలి. మనందరం కలిసి ఒకవేళ దేవాదాయ చట్టం, దేవాదాయ శాఖ ట్రిబ్యునల్ ఉండబట్టే దేవాదాయ శాఖ భూములన్నీ కూడా దేవాలయాలకు చెందుతున్నాయి. ఆ విషయాన్ని మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ దాంట్లో ఉన్న తేడాలంటే మనం కూర్చొని తర్వాత మాట్లాడుకోవచ్చు, అది వేరే విషయం. కానీ దేవాదాయ శాఖ భూముల్ని కాపాడటానికి ప్రయత్నిస్తున్న వాళ్ళ మీద దాడులని తప్పకుండా మనం ఖండించి తీరాలి. ఇంతకు ముందర కూడా ఇటువంటి ఘటనలు చాలా జరిగినాయి. అనేక మంది చాలా ఇబ్బందులు పడ్డారు. వాళ్ళని మానసికంగా శారీరకంగా చాలామంది ఆ భూ కబ్జాదారులు, వాళ్ళకి కొంతమంది అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, రాజకీయ నాయకులు చాలా ఇబ్బందులు పెట్టారు ఇటువంటి మన సిబ్బందిని. కాబట్టి ఈ విషయంలో అందరూ కూడా హిందుత్వవాదులు అందరూ కూడా స్పందించి ఈ దేవాదాయ శాఖ భూముల్ని కాపాడే ప్రయత్నంలో అందరం కలిసి మనం ముందరకు వెళ్ళాలి. అలాగే ప్రభుత్వానికి కూడా ఇంత ముందర మేము మతైక సంఘం నుంచి ఒక విజ్ఞాపన సమర్పించడం కూడా జరిగింది. దేవాదాయ శాఖ భూముల్ని కాపాడే విషయంలో హైడ్రా లాగా అటువంటి మాదిరిగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలి. ఈ దేవాదాయ శాఖ భూములు చాలా చోట్ల అన్యాక్రాంతమైనాయి, చాలా వేల ఎకరాలు అన్యాక్రాంతమై ఉన్నాయి. అవి స్వాధీనం చేసుకోవాలంటే మామూలుగా చాలా కష్టమవుతోంది. ఒక హైడ్రా లాంటి ఒక వ్యవస్థని దేవాదాయ శాఖకు ఏర్పాటు చేసి వాటి ద్వారా ఈ దేవాదాయ శాఖ భూములన్నీ కూడా ఎక్కడున్నాయో అవన్నీ కూడా తీసుకుని అవన్నీ కూడా స్వాధీనం చేసి దేవాదాయ శాఖకు అప్పచెప్పాలని కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. తప్పకుండా వీళ్ళ మీద దాడి చేసినటువంటి వారిపైన చర్యలు తీసుకోవాలని మేము మతైక సంఘం నుంచి తీవ్రంగా వాళ్ళని తెలియజేస్తున్నాం. తప్పకుండా ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటాయని భావిస్తున్నాం.